వైసీపీ అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డిని ఇష్టానుసారంగా మాట్లాడితే చూస్తూ ఊరుకునేది లేదని నెల్లూరు నగర ఎమ్మెల్యే మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ధ్వజమెత్తారు. జగన్ భిక్షతో గెలిచి పబ్బం గడుపుకొని నేడు వారు మాట్లాడడం హాస్యాస్పదమన్నారు. మా నాయకుడి గురించి మాట్లాడితే మా భాష చాలా తీవ్రంగా ఉంటుందని స్పష్టం చేశారు. అది ఎవరనేది కూడా చూడనని ఆగ్రహం వ్యక్తం చేశారు. అసమర్థుల మాటలను తిప్పికొట్టాల్సిన బాధ్యత నాదన్నారు. ఈ మేరకు నెల్లూరు జిల్లా వైసీపీ కార్యాలయంలో మీడియాతో అనిల్ కుమార్ యాదవ్ తనదైన శైలిలో వ్యాఖ్యానించారు.
లోకేష్ పాదయాత్ర మొదలుపెట్టిన తర్వాత నేను వచ్చింది మొన్న రాత్రి. మొన్న వచ్చిన తర్వాత నా గ్యాప్లో కార్యకర్తల మీటింగ్ పెట్టుకున్న తర్వాత మా నాయకుడిని మాట్లాడుతుంటే, మా నాయకుడిని భిక్ష పొంది ఎమ్మెల్యేలైన వాళ్ళు మా నాయకుడి గురించి మాట్లాడుతుంటే, వాడు ఎంత పెద్దోడైనా కానీ మేము మా నాయకుడిని మేము డిఫెండ్ చేసుకోకపోతే మేము మనుషులమే కాదు. ఒకరి గురించి నేను అన్నాం, నేనైతే అలాగే ఫీల్ అవుతా. ఎవరు అనిల్ భాష బాగాలేదు, అనిల్ ప్రవర్తన బాగాలేదు, ఎంతమంది అనుకున్నా నాకు బాధ లేదు. I only concern about my leader. నా లీడర్ని పట్టుకొని సైకో అంటే, మా లీడర్ని పట్టుకొని క్రిమినల్ అంటుంటే, మా లీడర్ దిగిపోవాలంటుంటే, మా నాయకుడిని పట్టుకొని రకరకాల భాష మాట్లాడుతుంటే, నా భాష చాలా పదింతలు, చాలాసార్లు చెప్పాను, నా భాష చాలా పదింతలు చాలా తీవ్రంగా ఉంటుందని. దాన్ని ఎవరు అపార్థాలు తీసుకుంటే నాకు అనవసరం. ఒక విషయం చెప్తా, మీ ఇంట్లో మీకు నచ్చిన వ్యక్తిని ఎవడైనా వచ్చి బూతు దిగితే మీరు సౌమ్యంగా తట్టుకొని ఉంటారా? మీరు అగ్రెసివ్ కారా? మీరు కారా? ఎవడైనా దారిని పోయే ఒక ఎదవ వచ్చి మీ అన్నని పట్టుకొని తిడతా ఉంటే మీరు అగ్రెసివ్ అవుతారు కదా. అలాగే నేను ఫీల్ అవుతా, అలాగే ఫీల్ అయ్యి నేను రెస్పాండ్ అవుతాను, అలాగే ఉంటాను. అని ఈ రోజే కాదే, 12 సంవత్సరాల నుంచి ఇలాగే ఉన్నాడే, నాలో మార్పు లేదే. కాబట్టి ఖచ్చితంగా నేను వచ్చాను. నేను వచ్చిన తర్వాత అటాక్ చేసుకోవాల్సిన బాధ్యత, తిప్పికొట్టాల్సిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి నా బాధ్యత నేను చేస్తున్నా. కరోనా గురించి నాకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. I'm nowhere. బాధ్యత డ్యూటీ కాదు, నా ధర్మం. నా ధర్మం నేను పాటిస్తున్నానా అన్నదే చూసుకుంటాను, నేను అదే చేస్తాను. ఎన్ని రోజులు ఉన్నా కూడా నేను ఎక్కడికి పోయేది లేదు. ఎంతమంది వచ్చినా చెప్పాను కదా, అందరికీ కూడా తిప్పికొట్టేస్తాను. ఎంతమంది వచ్చి దాడులు చేసినా నేను తిరగబడేదానికి నాకు ఎటువంటి ఇది లేదు.